gutti vankaya ullikaram ఎప్పుడైనా తిన్నారా? యూజువల్గా gutti vankaya kura అంటే పల్లీలు, నువ్వులు, మసాలాలు అన్నీ వేసి చేస్తాం కదా. కానీ ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉల్లికారం వేసి చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ధనియాలు ఇవి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే వన్ స్పూన్ జీలకర్రని కూడా వేసి వేయించండి. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు పెద్ద ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గింజల్ని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిలోనే ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. దీనిలో వన్ స్పూన్ కారం, కొంచెం పసుపు, వన్ స్పూన్ సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ చేసుకోండి. మరీ ఫైన్ పేస్ట్లా చేసుకోవద్దు. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వంకాయల్ని మంచిగా వాటర్తో క్లీన్ చేసుకొని గుత్తి వంకాయకి ఎలా అయితే మనం కట్ చేస్తామో ఫోర్ పార్ట్స్గా ఇలా డివైడ్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారంని ఇలా వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లోకి ఉల్లికారంని స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని వేసి కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే రెండు మూడు ఎండుమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయని కూడా ఇలా పెట్టుకోవాలి. మిగిలిన ఉల్లికారం కూడా వేసుకొని ఒకసారి మంచిగా అంతా మిక్స్ చేసుకొని వంకాయలు సాఫ్ట్గా అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. కొంచెం సేపటి తర్వాత వంకాయల్ని ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని వంకాయల మీద ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత గ్రేవీ కోసం వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూశారు కదా, చాలా సింపుల్గా vankaya ullikaram రెడీ అయిపోయింది. మీరు ఈసారి ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.